దేశంలో యువత మత్తు పదార్థాలకు అలవాటు పడుతున్నారని, వాటిని నియంత్రించడంలో కేంద్ర ప్రభుత్వం విఫలమైందని ఖమ్మం జిల్లా యువజన కాంగ్రెస్ జిల్లా అధ్యక్షుడు ఎడ్లపల్లి సంతోష్ అన్నారు. యంగ్ ఇండియా కే బోలో అనే కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు చెప్పారు. జిల్లాలో కూడా Your Choice Indian Future season five కార్యక్రమం నిర్వహిస్తామన్నారు. ఇందులో ఐదు వేల నుండి జాతీయ స్థాయిలో యాభై వేల నగదు బహుమతులు అందిస్తామని పేర్కొన్నారు. ఈ క్రమంలో వాటి వివరాలను పార్టీ కార్యాలయంలో వెల్లడించారు. ఈ సమావేశంలో గంగాధర్, క్రాంతి, కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
నిర్వహించే మీడియా సమావేశానికి వచ్చేసిన మీడియా సోదరులకి హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, ఇండియన్ YOUTH CONGRESS ఆధ్వర్యంలో రెండు వేల పద్నాలుగు నుండి యువత ఎదుర్కొంటున్న సమస్యలపై యంగ్ ఇండియాకే బోల్ అనే కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ యంగ్ ఇండియాకే బోల్ ఉద్దేశం ఇందులో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన యువతే కాకుండా దేశవ్యాప్తంగా వివిధ పార్టీలకు సంబంధించిన యువకులు, అలాగే న్యూట్రల్గా వాళ్ళ భావాలను వ్యక్తపరిచే యువకులందరూ కూడా పెద్ద ఎత్తున యంగ్ ఇండియా బోల్ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసే అవకాశాన్ని YOUTH CONGRESS అధినాయకత్వం కల్పించింది. గత నాలుగు సీజన్లో దేశవ్యాప్తంగా అనేక మంది ఈ యంగ్ ఇండియాకే బోల్ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి యువత దేశంలో ఎదుర్కొంటున్న సమస్యలను రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల దృష్టికి తీసుకురావటం జరిగింది. అందులో భాగంగా మరి ఒకసారి దేశవ్యాప్తంగా బీజేపీ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుండి అధికారంలోకి వచ్చిన తర్వాత దేశానికి వెన్నుముకైనటువంటి యువకులని ఎటువంటి ఇబ్బందులకు గురి చేస్తుందో మనందరికీ తెలిసిన విషయమే. యువతకి ప్రతి ఏటా రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పేసి కనీసం వాళ్ళు చెప్పిన దాంట్లో థర్టీ పర్సెంట్ కూడా ఇంప్లిమెంట్ కాకుండా దేశవ్యాప్తంగా నిరుద్యోగ యువకులు, యువత అందరూ కూడా ఈరోజు గ్రాడ్యుయేట్లు చేసి, పీజీలు చేసి, పట్టాలు చేతబోని ఉద్యోగాలు లేక, ఉపాధి కల్పనకు సహాయం లేక కేంద్ర ప్రభుత్వం నిరుద్యోగ యువకుల పక్షాన వ్యవహరిస్తున్న ద్వంద్వ వైఖరితో ఈరోజు కొన్ని లక్షలాది మంది యువకులు మత్తుకు బానిసవుతూ ఈరోజు అనేక నేరాలకు పాల్పడటం జరుగుతుంది.